ముస్లిం మైనారిటీలపై ఎవరు చేసినా పోరాటాలు యునైటెడ్ జేఏసీ జాఫర్ లో అనంతపురం జిల్లా యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో మేడే సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా అనంతపురం జిల్లా యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనర్ జాఫర్ దాదా గాంధీ న్యాయవాది రసు తదితరులు మాట్లాడుతూ డిసిఎంఎస్సి అధికారుల నిర్లక్ష్యం అన్యాయానికి గురై గుర్తు తెలియని వ్యక్తుల బెదిరింపు కారణంగా ఆత్మహత్యకు ప్రయత్నం చేసుకున్న మెహతాజ్ను తాము ఎప్పుడూ అండగా మెహతాజ్కు తాము ఎప్పుడూ అండగా ఉంటామన్నారు ప్రభుత్వ ఆసుపత్రిలో మూడు రోజుల పాటు చికిత్స పొందుతున్న మెహతాజ్ ఎక్కడికి వెళ్తుంది ఎవరిని కలుస్తుంది వివరాలు తెలుసుకునేందుకు గుర్తు తెలియని వ్యక్తులు ఆమెపై నిఘా ఉంచటానికి వాయిస్ ట్రాకింగ్ పరికరాలను ఆమె ప్రయాస్ ఆమె ప్రయాణిస్తున్న ఆటోకు ట్రాకింగ్ పరికరాలను అమర్చడం జరిగిందని వీటన్నింటిపైన కూడా తమకు ఎన్నో అనుమానాలు ఉన్నాయని వీటిపైన విచారణ చేయాలని జిల్లా ఎస్పీని కూడా కలిసి తమ సమస్యల్ని కూడా వివరిస్తామని యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనర్ జాఫర్ లాయర్ రసూల్ దాదా గాంధీ తదితరులు మీడియాకు వివరాలను వెల్లడించారు ఈ సమావేశంలో రిజ్వాన్ కాజా హుస్సేన్ జేఎం బాషా బంగారు బాషా చాంద్ బాషా బాబాసాహెబ్ తదితరులు పాల్గొన్నారు ఇది చిన్న చిన్న మంత్రంలో సాంఘిక కార్యక్రమాలు చేసే వాళ్ళు వాడుతారు దీన్ని తీవ్రవాదులు పెద్ద పెద్ద తీవ్ర లిస్టు టీవీలో చూస్తామే మేము ఇక్కడ వాయిస్ మనం ఏం మాట్లాడుతుంది రికార్డ్ అవుతుంది దీనికి ఒక బ్యాటరీ అటాచ్ ఉంటది బ్యాటరీ ఉంటది దీనికి మెమోరీ ఉంది దీని తర్వాత ఈ డివైస్ మొత్తం ఇదంతా సాటిలైట్ లింక్ ఇదంతా ఇది ఎవరు పెట్టినారు ఏమి ప్రతి ఒక్కటి ఉంటుంది దీనికి వన్ టూ త్రీ నంబర్లుగా నేర్చినారు దీనికి వన్ టూ త్రీ నంబర్ వేసినారు దీంట్లో చిప్పు గారు ఉంటుంది చిప్పు చిప్పు అది చిప్పు తీయాలంటే ఇది రేపు ఎస్పి గారి సమక్షంలో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు పన్నెండు సంవత్సరాలుగా డిసిఎంఏ స్థలంలో షెడ్డు బంకు వేసుకొని హోటల్ నడుపుకుంటున్నటువంటి గౌరవ మెహతాజ్ నాకు న్యాయం జరగాలని ఆమె లోకేష్ బాబు దగ్గరికి ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ గారి దగ్గరికి చైర్మన్ తో కలిసిన తర్వాత మధ్యవర్తులు కొంతమంది బెదిరించి దౌర్జన్యంగా ఇవాళ తొలగించేటువంటి ప్రయత్నం చేసినారు ఎట్టకేలకు రాత్రికి రాత్రి షెడ్డు బంకు గ్యాస్ స్టవ్తో సహా మొత్తం నామరూపం లేకుండా చేసినారు ఈ అంశం నేను టీడీపీ కార్యకర్తలు అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా సహకరించలేదనేటువంటి ఒక మనస్తాపంతో విసుగుతో ఆమె పాయిజన్ తీసుకొని సూసైడ్ అటెంప్ట్ చేసుకోండి ఆరో తారీఖు గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత అక్కడనే ఇందాక అంటే ఇప్పటిదాకా కూడా మన చికిత్స పొందుతూ ఉంది డాక్టర్లు కూడా ఒక మంచి వారు ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు వారికి కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం కానీ బాధాకరమైనటువంటి అంశం ఏమంటే ఇప్పటికైనా కూడా ఆరో తారీఖు నుంచి ఇవాళ పద్నాలుగో తారీఖు వరకు ఎనిమిది రోజులుగా హాస్పిటల్లో ఉన్న ఉంటున్నప్పటికీ కూడా అధికార పార్టీ వారు కాని ప్రభుత్వం కానీ డిసిఎంఎస్ మేనేజర్ కానీ ఎవ్వరు కూడా స్పందించకపోవడం అనేటువంటిది శోచనీయం చాలా బాధాకరమైనటువంటి అంశం ఆమెకు ముగ్గురు పిల్లలు ఉన్నారు గాను మెహతాస్ ఇద్దరు మగపిల్లలు ఒక ఆడకూతలు వాళ్ళ కుటుంబ పోషణ కూడా ఈ హోటల్ పైన ఆధారపడి ఉంది కరోనా కాలం నుంచి ఆమెకు బంకును పెట్టండి పోవడం లేదు అక్కడ షెడ్ ముందరే బంకు పెట్టుకుని ఆ రకంగా జీవనం చేసుకుంటున్నటువంటి ఒక మహిళ పైన ఒక మైనార్టీ మహిళ పైన దౌర్జన్యంగా ఈ రకంగా చేయడం అనేటువంటి దాన్ని తీవ్రంగా యూజేసి తరఫున ఖండిస్తా ఉన్నాం అంతేకాదు ఒక దుర్మార్గమైనటువంటి కుట్ర చేశారు ఇవి హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత వాళ్ళ ప్రధానంగా వాళ్ళ బావ అనేటువంటి అతను హబీబ్ ఆటో డ్రైవర్ తన ఆటోని ఎక్కడే పెట్టుకుంటే పెట్టుకుని రక్షణగా ఉండడానికి ఆయన ప్రయత్నం చేశాడు కానీ ఏడో తారీఖు ఎనిమిదవ తారీఖు తొమ్మిదవ తారీఖులో ఇవాళ ఆటోలో ఇవాళ వాయిస్ ట్రాకర్ పెట్టారు మూడు పెట్టాడు మూడు రోజుల పాటు ఏడు ఎనిమిది తొమ్మిదో తా తేదీలో వాళ్ళ వాయిస్ ట్రాకర్ పెట్టారు అని దాని అర్థం ఏమంటే ఎవరు వస్తున్నారు ఎవరు ఏం మాట్లాడుతూ ఉన్నారు ఏ రకమైనటువంటి ఇక్కడ సంభాషణ జరుగుతూ ఉంది ప్రతి విషయం అంత కూడా గమనించడానికి ఇదంతా తెలుసుకోవడానికి ఈ రకమైనటువంటి కుట్ర చేసినానని చెప్పి మేము అభిప్రాయపడతా ఉన్నాం అంతటితో వదలకుండా ఇవాళ ఆమె గానోగ మెహితా మొత్తం అంతా కూడా సూసైడ్ అటెంప్ట్ చేసుకునేటప్పుడు వీడియో రిలీజ్ చేసి ఫలానా వారే దీని కారకులు ఫలానా పేర్లు చెప్పి రఘు అని ఇంకో పేరు చెప్పి ఆమె సూసైడ్ అటెంప్ట్ చేసుకో చేసుకోవడం జరిగింది అందుకని ఆమె దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్ కూడా తన కుమారుడు ఇస్మాయిల్కి ఇచ్చింది ఇస్మాయిల్ కూడా బాగా నిద్రమైనటువంటి ఆ సమయంలో అతడి దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్ కూడా లాక్కొని పోయారు అంటే అది కూడా చోరీ కాబడింది ఈ అంశంపైన టూటోన్ పోలీస్ లో కంప్లైంట్ చేసినారు ఇంత చేయాల్సిన అవసరం ఏముంది నేను అంటా ఉన్నా ఒక చిన్న అంశం పన్నెండు సంవత్సరాలుగా అక్కడ ఉంటున్నటువంటి గానుగ మెహతాజ్కు డిసిఎంఎస్ వాళ్ళ పట్టాయం ఇవ్వరు ఇలా టెంపరీగా అలాట్మెంట్ ఇస్తారు టెంపరీగా అలాట్మెంట్ ఇచ్చేటువంటి స్థలానికి ఇంత దుర్మార్గంగా బయటకు నెట్టడం కాకుండా హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత ప్రాణాలతో కొట్టుమెట్లాడుతున్న సమయంలో ఈ ఈ రకంగా వాయిస్ ట్రాకర్ పెట్టడం అనేది సెల్ ఫోన్ దొంగలించడం అనేటువంటి దానిపైన ఎస్పీ గారిని కూడా కలవబోతా ఉన్నాం దీనిపైన ఎంక్వైరీ చేయాలి ఈ దౌర్జన్యంగా చేసినటువంటి వారు వెనక కుట్ర చేసినటువంటి వారిపైన కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం రెండవది అక్కడనే గానుంగ మెహతాజ్ అదే స్థలంలోనే ఆమెకు అలాట్మెంట్ ఇవ్వాలని ఇప్పటి వరకు ఇచ్చి ఉంటే వేరే వాళ్ళకు అది రద్దు చేసి గానుగ మెహతాజ్ కి అలాట్మెంట్ చేయాలని చెప్పి ఇవాళ యుజేసి తరఫున యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం అనంతపురంలో అదే విధంగా యూజేఏసిలో పనిచేస్తున్నా గత కొద్ది రోజులుగా అనంతపురం నగరంలో మీడియాలోనూ అన్ని పత్రికల్లోనూ ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ఈ గానుగ మెహతాజ్ అన్నటువంటి ఆమె ఒక ఆత్మహత్య ప్రయత్నం చేసింది అన్నటువంటి అంశం అందరికీ తెలిసింది మరి డిసిఎంఎస్ వాళ్ళ యొక్క స్థలంలో దాదాపుగా గానుగ మెహతాజే కాదు ఇట్లాంటివి దాదాపు ఒక పది మంది దాకా బంకులు వేసుకోవడం కొట్టాలు వేసుకోవడం వాళ్ళు కాపురాలు చేస్తూ ఉన్నారు అంటే ఒక పన్నెండు పదమూడు సంవత్సరాల క్రితం గానుగ మెహతాజ్ వాళ్లకు డిసిఎంఎస్ వాళ్ళు అనుమతి ఇచ్చారు పర్మిషన్ ఇచ్చారు అది పెట్టుకోవడానికి బంక్ చేసుకోవడానికి మరి ఉన్నది ఉన్నట్టుగా ఎటువంటి నోటీస్ లేకుండా వాళ్ళని ఏవి హెచ్చరికలు ఏం చేయకోకుండా అది ఖాళీ చేయమని చెప్పి కూడా కోరకుండా రాత్రికి రాత్రి అక్కడి నుంచి బంకు తీసేయడం అన్నటువంటిది ఒక అన్యాయమైనటువంటి చర్య ఇది ఒక కుట్రపూరితమైనటువంటి చర్య మరి దాన్ని ఎవరు తీసినారు ఎవరు ఏం చేసినారు అన్నటువంటిది ఇంతవరకు తేలడం లేదు డీసీఎంఎస్ వాళ్ళు ఏమో చూస్తే మేమైతే అనుమతి ఇచ్చాము కానీ మేము తొలగించలేదు అది అని అంటున్నారు మరి ఎవరు తొలగించినారు ఎవరిపైన చర్య తీసుకోవాలన్నటువంటిది ఒక ప్రధానంగా ఇప్పుడు ఉన్నటువంటి అంశం దీనికి సంబంధించి ఆమె ఆత్మహత్య ప్రయత్నం చేయడం హాస్పిటల్లో ఆమె ట్రీట్మెంట్ తీసుకోవడం దానిపైన పోలీసు వాళ్ళు విచారించడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కాకపోతే ఈ రకమైనటువంటి ఒక అన్యాయమైనటువంటి విధానాన్ని కొనసాగించడం అన్నటువంటిది అది సరేది కాదు అని చెప్పి యూజేసి అభిప్రాయపడతా ఉంది గానవ్ మెహతాజ్ కు తిరిగి ఆ స్థలంలో పునరుద్ధరించాలా ఆమె జరిగినటువంటి ఆ అన్యాయానికి నష్టపరిహారం కట్టించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం